ఈరోజు అనకాపల్లి పట్టణం గాంధీనగరం అంజయ్య కాలనీ వాసుగా మనందరికీ సుపరిచితుడైనటువంటి నల్లల శ్రీనివాసుకి తూర్పు కాపు సంఘం ఉపాధ్యక్షుడిగా నియమించినట్లు అధ్యక్షులు పలకారాము, సెక్రటరీ ఎడ్ల త్రినాథరావు, కార్యవర్గం తదితరులు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో వాసుకి దుస్సాలువ కప్పి ఘనంగా సత్కరించారు.
నమస్కారం. ఈ రోజు అనకాపల్లి పట్టణానికి చెందిన నల్లల శ్రీనివాస్ గారిని అనకాపల్లి తూర్పు కాపు సంఘం ఉపాధ్యక్షులుగా నియమించినట్లు మాకు సమాచారం అందింది. దీనిపై సంఘ అధ్యక్షులు పలక రాము గారు, కార్యదర్శి ఎడ్ల త్రినాథ్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
ఈరోజు అనకాపల్లి పట్టణ తూర్పు కాపు సాధారణ సంఘ సాధారణ సమావేశం సంఘం కార్యాలయంలో దేవుని గుమ్మం శ్రీ సీతారామ దేవస్థానం మీటింగ్ హాల్లో సమావేశం నిర్వహించడం జరిగింది. సమావేశంలో సంఘం గురించి అనేక రకమైనటువంటి అభిప్రాయాలు సేకరించి వాటిని పరిష్కరించే దిశగా సంఘం సమావేశం నిర్ణయించింది. ఈ సంఘంలో మాతో కలిసి పనిచేస్తున్నటువంటి మిత్రుడు, మాకు అత్యంత సన్నిహితుడు నల్లా శ్రీనివాసరావు గారిని ఈ పార్టీ మా సంఘానికి ఉపాధ్యక్షుడిగా నియమించడం జరిగింది. అతని తాలూకా సేవలు విస్తృతంగా వాడుకొని సంఘం అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మా శ్రీనివాస్కి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఈరోజు అనకాపల్లి తూర్పు కాపు వెల్ఫేర్ అసోసియేషన్ సంఘ సమావేశము అనకాపల్లి సీతారామ స్వామి దేవస్థానం ముందు జరిగింది. ఇందులో కులానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చించి కుల అభివృద్ధి గురించి తూర్పు కాపు కుల అభివృద్ధికి అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ తూర్పు కాపు కులానికి ఎక్కువగా సేవలు అందిస్తున్న మా సోదరులు శ్రీ నల్లల శ్రీనివాసరావు గారిని అనకాపల్లికి ఉపాధ్యక్షులుగా నియమించడం చాలా సంతోషదాయకం. అతని యొక్క సేవలు ఈ తూర్పు కాపు కులాభివృద్ధికి విశేషంగా దోహదపడతాయని ఆశిస్తూ అతనికి అనకాపల్లి పట్టణ తూర్పు కాపు సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజే ఆయనకి అభినందనలు తెలియజేస్తూ వారు మరింత సేవ దృక్పథంతో కులాభివృద్ధికి తోడ్పడతారని ఆశిస్తూ చాలా సంతోషం మీ ద్వారా వ్యక్తం చేస్తున్నాను.
ఇప్పుడే మన స్టూడియోకి తూర్పు కాపు సంఘం ఉపాధ్యక్షులు నల్లల శ్రీనివాసరావు గారు విచ్చేశారు. వారి అభిప్రాయాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే సార్. ముందుగా బీబీఆర్ టీవీ ఛానల్ తరపు నుంచి మీకు శుభాకాంక్షలు అండి.
నమస్తే అమ్మా. తర్వాత మా మా పెద్దలు, సంఘ పెద్దలు అధ్యక్షులైనటువంటి పలకారాము గారికి, తర్వాత సెక్రటరీ అయిన ఎడ్ల తిన్నాథరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నాకు ఈ పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. తూర్పు కాపు సంఘ అనకాపల్లి నేను చేసిన సేవలు గుర్తించి అనకాపల్లి తూర్పు కాపు సంఘం ఈ రోజు సంఘ సాధారణ సమావేశంలో నన్ను ఉపాధ్యక్షులుగా నియమించినందుకు అధ్యక్షులు పలకా రాము గారికి, కార్యదర్శి ఎడ్ల తిన్నాది గారికి, కార్యవర్గ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాపై ఉంచిన నమ్మకంతో సంఘానికి విస్తృతంగా సేవలు చేస్తూ, విశేషంగా కృషి చేస్తూ సంఘానికి మంచి పేరు తెస్తానని మీ ద్వారాగా తెలియజేస్తున్నాను. నమస్కారం.
Thanks.